హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. తిరుమల దర్శనం పూర్తయి ఇంటికి వచ్చామండి. ఆ స్వామివారి ప్రసాదం, తిరుమల అంటేనే తిరుపతి లడ్డు కదండి. ఈ తిరుపతి లడ్డు ప్రతి ఒక్కరికి ఇస్తే చాలా మంచిది కదా, అందుకని ప్రసాదాలన్నీ తెస్తున్నాను. కొంత షాపింగ్ కూడా చేశామండి. మా ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదండి, ఆ స్వామివారికి రోజు అప్పుడప్పుడు దండలు మారుద్దామని ఇలా ఒక ఐదు రకాల దండలు తీసుకొచ్చానండి. మొగ్గలతో ఉన్నది, పువ్వులతో ఉన్నది, చిన్న పూసల దండ, ఇట్లా చిన్నగా నక్లీస్ లాగా. ఇంకా అప్పుడప్పుడు ఆ స్వామివారికి వేయొచ్చని ఎప్పటి నుంచో తిరుపతి నుంచి స్వామివారికి తేవాలని అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు అన్నీ తీసుకొని వచ్చా. తర్వాత వెంకటేశ్వర స్వామి పక్కనే ఇలా పక్కన అటు ఇటు ఒక మూడు మూడు దీపాల్లాగా పెట్టాలి. వీటిని చూస్తే నాకు బాగా నచ్చాయండి. నచ్చి ఇలా తీసుకున్నాను. ఎప్పుడన్నా ముందు ముందు ఏడు వారాల వ్రతం శనివారాలు చేయాలని అనుకుంటున్నాను. అప్పుడు ఆ స్వామివారి ముందు అటు ఇటు పెడితే బాగుంటాయి కదా అని ఇట్లా ఈ రెండు ఒక సెట్ తీసుకున్నాను. తర్వాత కొన్ని తులసమ్మ దగ్గర పెట్టుకోవడానికి చిన్న చిన్న కుందులు, అగరబత్తి స్టాండు, తర్వాత ప్రసాదాలు కూడా పెడతానికి కావాలని చిన్న చిన్న ఇత్తడి గిన్నెలు కూడా షాపింగ్ చేశానండి. ఇంకా కావాల్సిన వస్తువులు చిన్న చిన్నవి అన్నీ తీసుకున్నాను. తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి పాదాలు నచ్చి తీసుకున్నానండి. నాకు మామూలు పాదాలు ఉన్నాయి స్వామివారి దగ్గర, కానీ మళ్ళీ ఇది చాలా బాగుంది, అది తీసుకున్నాను. ఇంకా అందరికీ పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గరనేమో అందరికీ గాజులు తీసుకున్నాము. పద్మావతి అమ్మవారి దేవాలయానికి వెళ్తే తప్పక గాజులు తీసుకోవాలండి. పసుపు కుంకుమ తప్పక తీసుకోవాలి. గాజులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి అక్కడ. ఇక అట్లా అని అందరికీ గాజులు తీసుకున్నాము. పద్మావతి అమ్మవారి దేవాలయంలో కూడా టెంకాయ కొట్టి పసుపు తాడు అక్కడ దండం పెట్టుకొని మన మెడలో కూడా కట్టుకోవాలండి. అది ప్రతి ఒక్క పుణ్స్త్రీ తప్పకుండా అట్లా చేయాలండి. ఆ తాడు కట్టుకొని ఒక రోజు కానీ మూడు రోజులు కానీ అలా ఉంచుకోవాలి. ఇంకా శంకు చక్రనామాలు కూడా నచ్చి తీసుకున్నామండి. ఇది నేను ఈ తిరుమలలో షాపింగ్ చేసిన షాపింగ్ అండి. మీకు సరదాగా చూపించడం కోసం నేను ఇవన్నీ చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. ఇంకా అన్ని ప్రసాదాలన్నీ అందరికీ ఇవ్వాలి. మా వెంకటేశ్వర స్వామికి కూడా వేసి దండలు వేసి తీసుకొచ్చిన కొత్త దండలు వేసి స్వామివారి ముందు ప్రసాదాలు పెట్టుకొని దండం పెట్టుకున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమో వెంకటేశాయ.